Cell phone డ్రైవింగా? హెల్మెట్ లేదు. పక్కకు సైడ్కి పెట్టు, సైడ్కి పెట్టు. హెల్మెట్ ఉందా లేదా? ఎక్కడుంది?
కార్ వస్తుందండి వెనకమాల.
ఆ?
కార్ ఇక్కడ వెనకమాల మా వాళ్ళు వెహికల్ ఒకటి వస్తుంది సార్, కార్లో వస్తుంది అందుకని.
ఓకే, కార్లో వస్తుంది. హెల్మెట్ కార్లో ఉందా?
ఉంది సార్.
రమ్మని, కార్ని రమ్మని ఇక్కడికి. కార్ వచ్చినాక హెల్మెట్ తీసి హెల్మెట్ పెట్టించి సెల్ ఫోన్ డ్రైవింగ్ చలాన్ వేసి పంపించండి. రమ్మను.
పెట్టుకున్నా.
పెట్టుకో.
పెట్టుకోరా, ఏముంది అంటే జస్ట్ ఇప్పుడే తీసుకున్నాను. ఇక్కడే బండి ఇక్కడ పెట్టేద్దాం.
ప్రాణానికి తెలియదు కదా ఇక్కడ అక్కడ అని.
అదే అదేలేండి.
మనకి హెల్మెట్ పెట్టుకుంటే కొన్ని కోటి రూపాయలు పెట్టుకున్నట్టేనండి, ఒక రకంగా చెప్పాలంటే.
ఏ నీతో పాటు వచ్చిన అబ్బాయి అమ్మ కీస్ ఇచ్చేయండి. ఇది బండిది, బండి ఫోటో తీసుకోండి. ఇంకోసారి హెల్మెట్ లేకుండా కనిపిస్తే ఎక్కడన్నా ఫోటో తీసుకోండి బండిది.